అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హరితస సేవా సంస్థ వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్యకిరణ్ శర్మ మల్లాది. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు ఆధ్యాత్మికంగా కావచ్చు, నిత్య జీవితంలో కావచ్చు, ఎన్నెన్నో విధానాలు ఆచరిస్తున్నప్పటికీ కూడా మరెన్నో సందేహాలు తలెత్తుతూనే ఉంటాయి. అసలు ఏంటి వాటి గురించి ఒక అవగాహన ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అటువంటి అవగాహన కోసం చేసే ఈ చిన్న ప్రయత్నమే గురుగారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం. మరి ఇంకెందుకు ఆలస్యం, గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీరామరక్ష.
మనకి సంక్రాంతి రాబోతుంది. సంక్రాంతి అనగానే మనం మూడు రోజులుగా జరుపుకునే పండగ. కానీ వాస్తవానికి నాలుగు రోజులు కూడా జరుపుకుంటారు, ముక్కనుమ కూడా అని అంటూ ఉంటారు.
ముక్కనుమ కూడా.
దీన్ని పెద్దల పండుగ అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా జరుపుకుంటారు. అసలు ఏ పండగ జరుపుకున్నా ఒకప్పుడు పండగ వాతావరణం వేరు, ప్రస్తుత పండగ వాతావరణం వేరు. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఈ జనరేషన్ వాళ్ళకి పండుగ యొక్క విలువ, అసలు ఎందుకు జరుపుకుంటున్నామనే ఆంతర్యం తెలియకపోవటం వల్ల ఈ పండుగలు కూడా ఎంజాయ్మెంట్లా వెళ్ళిపోయాయేమో అని నా అభిప్రాయం సార్.
అవును,
దాని గురించి అసలు ఎందుకు జరుపుకుంటున్నాం పండుగలు, విశేషంగా సంక్రాంతి ఎందుకు జరుపుకుంటున్నాము, దాని గురించి.
సగం సంక్రాంతి కొత్త సినిమా రిలీజుల్లో వెళ్ళిపోతుంది.
<laughs> వాస్తవం.
అసలు సంక్రాంతి పండగ లేకపోతే అదొక బాధ్యత. జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించి మనకి సూర్య సిద్ధాంతము అని, చాంద్రమానము అని, బారహస్పత్యమానము అని, నక్షత్రమానము అని నాలుగు విధాలుగా ఉన్నాయి. సూర్య సిద్ధాంతము అంటే సౌరము, సౌర విధానము అంటే సూర్యుడి యొక్క గమనాన్ని అనుసరించి వెళ్ళేది. కర్కాటక సంక్రమణము అంటే కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుంచి మనం దక్షిణాయనంగా,
అవును.
మకర రాశిలోకి ప్రవేశించినటువంటి సమయాన్ని నుంచి ఉత్తరాయణముగా మనం భావిస్తాం. ఇలా మనం జాగ్రత్తగా లెక్కేసుకుంటే పన్నెండు సంక్రమణాలు ఉంటాయి. ప్రతి రాశిలోనూ సూర్యుడు ముప్పై రోజుల పాటు ఉంటాడు.
అంటే ప్రతి మాసంలోనూ ఒక సంక్రాంతి.
ప్రతి మాసములోనూ ఒక సంక్రమణం జరుగుతుంది. ఒక సంక్రమణము ఒక సూర్యగ్రహణంతో సమానము,
ఆహా!
అంత పవిత్రము. ప్రతి సంక్రమణము ఒక సూర్యగ్రహణంతో సమానము. సంక్రమణము, వ్యతిపాత యోగము, గ్రహణము ఇవన్నీ ఆధ్యాత్మిక సాధనలో విశేషమైనటువంటి ఫలితాలనిచ్చే మహత్తరమైనటువంటి సమయాలు. నిజానికి ఇవి పిండి వంటలతోటో వేటితోటో గడుపుకోవాల్సినటువంటి సమయాలు కావు. మరి పండగ వాతావరణం ఏమిటి అంటే రైతన్నలకి పంట చేతికొచ్చేటువంటి సమయం.
అవును.
కాబట్టి వాళ్ళకి ఇది ఆ వచ్చినటువంటి ఆ పంటని సూర్యుడికి అర్పించేటువంటి, సూర్యుడికి నివేదన పెట్టేటువంటి, కుండలలో మనకి అన్నాల్ని పొంగించు పాయసాలని వాడిని పొంగించేటువంటి ఒక మహత్తరమైన సమయం.
పాయసం. అవును.
సనాతన ధర్మము ఎప్పుడూ కూడా ప్రకృతిని ప్రాధాన్యంగా చేసుకునే జీవిస్తుంది. ఒక పంటకి ఆధారము వర్షము.
హ్మ్.
అలాని వర్షాలు ఎక్కువగా పడితే పంట నాశనం అయిపోతుంది.
అవును.
సూర్యరశ్మి కిరణజన్య సంయోగ క్రియతోటి ఆ పంట వృద్ధి చెందడానికి దోహదపడుతుంది.
హ్మ్.
అలాని సూర్యరశ్మి మాత్రమే ఉంటే పంట చచ్చిపోతుంది. అంటే అన్ని సమపాళ్లలో ఉండాలి.
హ్మ్.
సూర్యుడి యొక్క కిరణము భూమాతకి, సూర్యుడి యొక్క కిరణము భూమాతకి చాలా ముఖ్యం.
ఆ!
ఏమండి, అమ్మని, భూమిని అమ్మతో పోలుస్తారు.
అవును.
ఎందుకు అంటే ఒక విత్తనం నాటిన తర్వాత భూమి చీల్చుకుని తను అనుభవించేటువంటి ఆ ప్రసవ వేదనతోటి కొత్త జీవికి కారణమవుతోంది కాబట్టి అమ్మ అయింది ఆవిడ.
హ్మ్.
అందుకని భూమాత, భూపిత అనట్లేదు, అవునా?
అవును.
అలాంటి సూర్యుడు ఆ పంట చేతికి రావడానికి కారణమైనటువంటి వాడు సూర్యుడు. ఆ సమయంలో సౌర ప్రభావం తక్కువ ఉండడం వలన కలిగినటువంటి వర్షాధారం వలన కలిగినటువంటి పంట చేతికి వచ్చినప్పుడు ఆ సూర్యుడికి నివేదన పెట్టడము మన ధర్మముగా వాళ్ళందరూ చేతికొచ్చిన పంటని మళ్ళీ భగవంతుడికి గొప్పతనం, మన గొప్పతనం.
కృతజ్ఞత. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక షూటింగ్ చేశారు, దీనివల్ల నేను ఒక మంచి మాటలు చెప్పగలిగాను. సహజంగా ఏం జరుగుతుంది, అయిన వెంటనే మీరు నాకు thanks చెప్తారు. కానీ ఏం చేయాలి, నేను చెప్పాలి. ఎందుకు? నా దగ్గర ఉన్నటువంటి నాకు నా గురువులు నేర్పిన విద్వత్తును నేను మీకు చెప్పగలిగాను, అవకాశం దొరికింది, అది చెయ్యాలి. ఇవ్వడములో ఉండేటువంటి ఆనందాన్ని మనం అందుకుంటున్నాం. అక్కడ సూర్యుడికి మళ్ళీ ఇస్తున్నాం, నివేదన పెడుతున్నాం, మామి తినవయ్యా, నీ అనుగ్రహం అయ్యా ఈ పంట మాకు.
ఆ! అవును.
ఇది ఒక పార్శ్వం.
హ్మ్.
రవి ఆత్మకారకుడు అంటాం, పితృకారకుడు అంటాం జాతక ప్రకారం.
ఆ! అవును.
మన పితృదేవతల యొక్క ఆ అధిపతిగా ఈ సంక్రమణ సమయంలో పెద్దల పండగ అన్నంలో ఆ పెద్దలకి మనం తర్పణాలు ఇవ్వవలసినటువంటి మహత్తర సమయం ఇది. వారి వారి అర్హతలను అనుసరించి ఆ పండగ రోజున ఆ పండగ సమయములో పెళ్ళ పెద్దవాళ్ళకి తర్పణాలు ఇవ్వడం అనేటువంటిది ఒక పద్ధతి. అది చెయ్యాలి మనం. మనం పిండి వంటలు వండుకొని మనం మృష్టాన్న భోజనం చేయమని చెప్పాలా, ముందు పెద్దవాళ్ళకి తర్పణాలు వదలాలి అక్కడ.
హ్మ్.
ఆ సంక్రమణ సమయంలో జప తపాదులు అనుష్ఠానాదులు చేసుకోవడం వల్ల సూర్యుడి ప్రభావం మన మీద పడి మనలో మంత్ర చైతన్యం కలుగుతుంది అనేది ఒక వాదన.
ఆ!
ఇన్ని విధాలుగా ఈ పండగను జరపాలి.
హ్మ్.
ముంగిళ్లలో లోగిళ్ళు, ముగ్గుల లోగిళ్లతోటి ఇంటికి హరిదాసులు వస్తారు, డూడు బసవన్నలు వస్తారు.
అవును.
ఆ ప్రాంతం అంతా కూడా పచ్చదనంతో కలకల్లాడాలి.
హ్మ్.
ఇప్పుడంటే బంతిపూల మాలలు కడుతున్నారు, దానివల్ల ఉపయోగం శూన్యం.
అవును.
మామిడాకు తోరణాలు కట్టాలి.
ఆ!
ఎందుకు? అందులో ఉండేటువంటి ఒక కెమికల్ రియాక్షన్ నెగటివ్ ఎనర్జీని లోపలికి రానివ్వదు. మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాలలో ఎప్పటికీ ఒక నియమం ఉంది, ఆ ఇంటికి ఎప్పుడూ పచ్చటి తోరణం వేలాడుతూనే ఉంటుంది. మీరు అరుణాచల్ ప్రదేశ్ వెళ్ళండి, బీహార్లోని కొన్ని మారుమూల గిరిజన ప్రాంతాలకు వెళ్ళండి, ఉత్తరప్రదేశ్ వెళ్ళండి, జమ్మూ కాశ్మీర్ వెళ్ళండి, ఖచ్చితంగా పచ్చటి ఆకులు ఎప్పుడు ఆ మామిడాకు ఎండిపోగానే తీసేసి మళ్ళీ కట్టేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఈ సాంప్రదాయం మనకు ఉన్నది, మనం మర్చిపోతున్నాం.
ఉంది. మళ్ళీ ఆ తోరణాలు కూడా ప్లాస్టిక్‌వి, క్లాత్‌వి ఇవి పెడతాం.
అలంకార ప్రాధాన్యం ఇవి పెట్టుకుంటున్నాం, దులపడానికి వీలుగాను
<chuckles> అంటే అన్నీ మనకు సులభం అవ్వాలి.
సులభమైపోతుంది
కానీ అసలైన పెంట అవే తెచ్చిపెడుతున్నాయి. <chuckles> అవును.
తెలియకుండా. ఏమండి, ఈ శాస్త్రములో దాని వెనకాల ఒక రకమైనటువంటి మానసిక విజ్ఞానం ఉంది. అది అర్థం చేసుకుంటే ఆ పండగ వాతావరణంలో ఉన్నటువంటి ఆంతర్యం.
అవును.
భోగి, కనుమ, కనుమ నాడు కాకి కూడా కదలదు అంటారు.
హ్మ్.
దీని వెనకాల ఆంతర్యం ఏమిటి?
హ్మ్.
బంధువులందరూ సంక్రాంతికి ఇంటికి వచ్చి ఆ పిండి వంటలు ఏవో పొద్దుటి నుంచి చక్కగా వాళ్ళందరూ అనుకున్న ధర్మానుష్ఠానాలన్నీ చేసుకుని సాయంకాలం పిండి వంటలతోటి చక్కగా భోజనాలు చేసి తర్వాత రోజు ఉదయమే బయలుదేరిపోతే ఆరోగ్యం ఉంటుందా?
ఆహా! <chuckles>
అందుకని కనుమనాడు కాకి కూడా కదలదు అంటే ఈ తిన్నటువంటి ఆ ఆహారము జీర్ణమై చక్కగా ఆనందంగా అందరూ కలిసి శరీరము స్థిరపడి మళ్ళీ తదుపరి కార్యక్రమానికి ఉద్యుక్తులయ్యేటందుకు గాను కనుమనాడు ఎక్కడికి వెళ్ళకూడదు, అక్కడే ఉండాలి అన్న నియమం పెట్టారు.
ఆహా! అంటే ఒకవేళ వెళ్తే దోషమేమి?
మళ్ళీ ప్రయత్నం చే ఇంకొక ప్రయాణం చేయవలసి వస్తుంది అని శాస్త్రం.
ఓహ్!
ఇది ఈ శాస్త్ర నియమం మనకి నవమి నవమి తిథికి కనపడుతోంది. మనకి నవమి నాడు అందుకే ప్రయాణం చేయకూడదు.
హ్మ్. హుహుహుహు.
మీరు వెళ్ళిన దగ్గర నుంచి తొమ్మిదో రోజు ప్రయాణం చేయకూడదు.
ఆ!
మీరు వెళ్ళిన దగ్గర నుంచి తొమ్మిదో రోజు ప్రయాణము కూడదు, నవమి తిథి ప్రయాణము కూడదు. ఎందుకంటే మళ్ళీ ప్రయాణం చేయాల్సి వస్తుంది అక్కడ.
ఈ తొమ్మిదో రోజు ప్రయాణం అనేది కొన్నిసార్లు వింటూ ఉంటాం సార్. కానీ ఇది మనం ఎక్కడి నుంచొచ్చామో అక్కడికి మళ్ళీ వెళ్ళకూడదా? ఎక్కడికి వెళ్ళకూడదా?
అసలు తొమ్మిదో రోజు ప్రయాణమే కూడదు.
ఓకే. కానీ చాలా మంది ఆచరిస్తున్నది మేము ఇక్కడి నుంచొచ్చాం కాబట్టి ఇక్కడికెళ్ళొద్దు, అక్కడికెళ్ళొచ్చు.
మీరు వచ్చిన దగ్గర నుంచి తొమ్మిదో రోజు ప్రయాణం ఇంకొక ప్రయాణానికి హేతు అవుతుంది.
ఓకే.
నవమి తిథి ప్రయాణము, నవమి కార్యారంభము అదే పని మళ్ళీ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఇది మనకి ముహూర్త దర్పణం చెప్తున్నటువంటి నియమాలు ఇవన్నీ.
ఆహా!
కాబట్టి అలా కనుమనాడు బయటికి వెళ్లకుండా వాళ్ళందరూ చక్కగా ఆరోగ్యంగా ఉండడానికి ఆ మార్పుని, అప్పటిదాకా లేని మార్పుని.
హ్మ్.
ఇంకొకటి ఇదేమవుతుందంటే ఋతువులు మారేటువంటి సమయాన్ని మనం యమదంష్ట్రకాలము అంటాం.
హ్మ్.
అప్పుడు ప్రచండమైనటువంటి ప్రబలమైనటువంటి వ్యాధులు శరీరాన్ని ఆకర్షించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా అని పండగ చేసుకోవడం ఆపలేం.
హ్మ్.
పండగ చేసుకున్న తర్వాత కూడా ఆరోగ్యంగా ఉండాలి.
అవును.
అందుకని ప్రయాణాలను నియంత్రిస్తూ తర్వాత రోజుకి మార్చడం జరిగింది.
హ్మ్. మీరన్నట్లు ప్రయాణాలు మాత్రం కొన్ని సందర్భాల్లో కూడదు. కానీ కనుమలు గూడా ఇంకా మనకి ఏడాది కాలంలో ఇంకా కొన్ని కనుమలున్నాయి అని హ్మ్.
కనుమలు చాలా వస్తాయి మనకి, అంటే అన్ని కనుమలకి ఇది వర్తించదు, ఈ కనుమకు మాత్రమే వర్తిస్తుంది.
వర్తించదు. ఓకే.
అది అన్ని సమయాలకి వర్తిస్తుందని చెప్పేవాళ్ళు లేకపోలేదు, కానీ మా గురువు గారు మాకు అందించిన వివరం ప్రకారం ఇది అన్ని కనుమలకి వర్తించదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సంక్రాంతి పెదప కనుమలకు మాత్రమే ఇది వర్తిస్తుంది.
ఓకే.
ప్రయాణం నియమము అనేది నవమి తిథికి వర్తిస్తుంది.
హ్మ్. ఆ!
అది ఆ జాగ్రత్త తీసుకోవాలి మనిషి అని.
అలా. హ్మ్. ఇప్పుడు హ్మ్.
సో అప్పుడు పెద్దవాళ్ళకి మనం తర్పణాలు, పెద్దవాళ్ళ పేరు మీద బ్రాహ్మలకి స్వయంపాక దానాలు ఇలాంటివి చేస్తూ వాళ్ళని స్మరించుకోవలసినటువంటి పర్వదినం సంక్రాంతి పర్వదినం.
హ్మ్. స్వయం పాకదానం. హ్మ్.
సంక్రాంతినే సంక్రమణము అంటాము. ఆ ఆ క్షణం నుంచి మనకు ఉత్తరాయణం ప్రారంభమవుతుంది.
అవును.
ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్య ప్రాధాన్యమైనటువంటి కాలం వస్తుంది.
వస్తుంది.
దక్షిణాయన పుణ్యకాలంలో చంద్ర ప్రాధాన్య కాలము, రాత్రి సమయం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఉత్తరాయణ పుణ్యకాలంలో పగటి కాలం ఎక్కువ ఉంటుంది.
అవును.
తర్వాత మహత్తరమైనటువంటి మాఘ వైశాఖ మాసముల వంటి విశిష్ట మాసములు వస్తాయి. అనుష్ఠానాది కార్యక్రమాలకి సత్కార్య నిర్వహణకు ఉపయోగపడతాయి.
హ్మ్.
కాబట్టి దానిని రవి బలంతో మనం స్వాగతించాల్సినటువంటి మహత్తర పుణ్యకాలము సంక్రమణము.
ఆ!
అంతేగాని కోళ్ల పందాలకి, ఎద్దుల పందాలకి, సినిమాలకి సమయాన్ని తగలేయకూడదు మనం.
హ్మ్. మరి గాలిపటాలకి?
గాలిపటాలు మనకు కావుగా, ఆ పండగే మంది కాదు. ఆ గాలిపటాలు ఈ పురాతన కాలంలో గాలిపటాల్లాగా ఆడుకుంటే పర్వాలేదు.
<chuckles> హ్మ్.
పాపం ఇప్పుడు ఈ మాంజాలు వచ్చిన తర్వాత పాపం పక్షులు ఎగరడానికి కూడా అవకాశం లేకుండా పోతున్నాయి.
అవును.
అదేం పైశాచికత్వమో అర్థం కాదు. అలాంటివన్నీ కూడవు.
హ్మ్.
జాగ్రత్తగా ఆనందంగా చేసుకోండి.
అవును.
అతి దారుణకరమైనటువంటి విషయం ఏమిటంటే హైదరాబాద్ లోనే పాత బస్తీలో ఈ మాంజా తగిలి గొంతు కోసుకుపోయే చిన్నపిల్లవాడు మరణించాడట.
ఆ!
అది ఎంత నిర్హేతుకమైనటువంటి విషయం.
అవును. ఖచ్చితంగా ఈ గాలిపటాలు ఎగరవేసే దాంట్లో చాలా మంది ఇబ్బంది పడ్డారు.
ఇప్పుడు మీరు పోలీసులు కూడా ఒక డ్రైవ్ చేస్తున్నారు కదా, కంఠానికి మీరు క్లాత్ కట్టుకునే వెళ్ళండి మీరు ఈ టైంలో అని చెప్పి.
ఆ! అవును. కట్టుకొని వెళ్ళాలి. అవును.
అసలు అలాంటి పరిస్థితి ఎందుకు? ఆ మాంజాలు అనేటువంటి ఆ గ్లాసులతోటి తయారు, గాజు పిండితో తయారు చేయడం ఎందుకు అవన్నీ?
ఆ! సరే మీరన్నట్టు మనమైతే జాగ్రత్త పడతాం. ఆ మాత్రం ఆ జ్ఞానం ఉంది.
అవును అవును,
ఎ ఇస్తున్నారు కాబట్టి. పాపం పక్షుల పరిస్థితి నిజంగా?
మనం చూశారు కదా, ఎనిమిది పౌరాళ్ళు కూలబడిపోయాట పాపం.
ఆ! అవును.
ఒక జీవిని చంపి మనం తీసుకునే ఆనందం ఎంతవరకు సబబు?
అవును.
పండగని పండగలాగా, నీ పండగ నీకు ఎంత ఆనందమో నీ పక్కవాడికి కూడా అంతే ఆనందాన్ని ఇవ్వాలి.
అంతే. అంతే.
అప్పుడే అది పండగ అవుతుంది.
హ్మ్.
వాడు అక్కడ కన్నీళ్లు పెట్టుకుంటున్నప్పుడు నువ్వు నవ్వితే అదే పండగ ఎందుకు అవుతుంది?
హ్మ్. అవును.
అలాంటి పరిస్థితి రాకూడదు మనకి.
అంతే.
కాబట్టి అందరూ సుహృద్భావంతో, రైతన్నలు పండించినటువంటి పంటతోటి, సూర్యుడికి వేసేటువంటి ఆ నివేదనతోటి, సూర్యుడికి ఇస్తున్నటువంటి అర్ఘ్యప్రదానంతో, పెద్దవాళ్ళకి ఇస్తున్నటువంటి తర్పణంతో, పెద్దవాళ్ల పేరు మీద ఇస్తున్నటువంటి స్వయం పాకాలతోటి, పిండి వంటలు ఇంట్లో చేసుకున్న పిండి వంటల్ని మృష్టంగా చక్కగా భుజిస్తూ అందరూ కలిసి ఆనందంగా గడపండి.
నివేదనతోటి. అవును. హ్మ్. అవును. అంతే.
సినిమాకి వెళ్ళి అరుపులు కేకలు వేయడం ఎందుకు అవన్నీ ఇప్పుడు?
<chuckles> అవును.
అవన్నీ సదాచారములు అవన్నీ లేవు.
కావు. మళ్ళీ
ఆచారం ఇది ఇది సంక్రాంతి పూర్తిగా ఆచార హేతువైనటువంటి జీవన విధానం.
హ్మ్. ఇప్పుడు మరి ఇంత విశేషం ఉన్న ఈ పండగని అంటే కొన్నిసార్లు వింటూ ఉంటాం. సంక్రాంతి ఈసారి కీడుతో వచ్చింది. కొన్ని అంటే నేను విన్నంత వరకు ఒక్క కొడుకున్న వాళ్ళకి ఈ రకంగా, ఒక్క కూతురున్న వాళ్ళకి ఈ రకంగా, ఆహ్, అంటే సంక్రాంతి ముందు మూఢముంది కొన్ని రోజులు శుభకార్యాలు కూడదు అని చెప్పేసరికి ఇంకా సంక్రాంతి కూడా కీడు పండగ అని చెప్పి కొంతమంది డిసైడ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం సార్?
ప్రతి సంక్రాంతి పురుషుడికి ఒక లక్షణంతో వస్తాడు.
హ్మ్.
అతను ప్రవేశించేటువంటి సమయము నక్షత్రాన్ని అనుసరించి ప్రతి సంక్రాంతి పురుషుడు ఒక లక్షణంతో వస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఈ రాశి వారికి ఈ సంవత్సరం రాజపూజ్యం ఇది, అవమానం ఎంత అనగానే రేపొద్దు నుంచి వాడు ఇంట్లో రేపటి నుంచి అందరూ నన్ను తిడతారు, నాకు అవమానం ఎక్కువగా ఉందని భావిస్తాడు వాడు.
అవును.
సంక్రాంతి పురుషుడి లక్షణం చెప్పినా, రాజపూజ్య అవమానాలు చెప్పినా, ఆదాయ వ్యయాలు చెప్పినా అవి మీ ఇంట్లో కలిగేటువంటి లాభ నష్టాలకి ప్రతీకలు కావు అని గమనించాలి.
హ్మ్. హ్మ్.
అది పర్యావరణానికి సంబంధించినటువంటి లక్షణంగా భావించాలి.
ఆ!
ఆ సంవత్సరము సంక్రాంతి పురుషుడి లక్షణం అలా ఉండడం వలన పర్యావరణం కానీ ఆలోచన సరళ కానీ ఇలా ఉంటుంది కాబట్టి ఈ ఈ సత్కార్యాలతోటి దాన్ని మీరు అధిగమించాలి అని చెప్పడమే లక్షణం తప్ప దాన్ని మనం వ్యక్తిగతంగా ఆపాదించుకోమని ఎక్కడా చెప్పబడలేదు.
అవును. ఆ!
గోచారం కూడా మీరు వ్యక్తిగతంగా ఆపాదించుకోవడానికి లేదు, అవి సహజమైనటువంటి లక్షణాలుగా చెప్పబడుతున్నాయి.
హ్మ్.
మీ వ్యక్తిగతమైనటువంటి పురోభివృద్ధికి మీ వ్యక్తిగత జాతకము కావలసిందే.
ఆ!
కాబట్టి అది ప్రాకృతికంగా ఈ సంవత్సరము సంక్రాంతి యొక్క లక్షణాన్ని అనుసరించి రాబోయేటువంటి ఈ సంవత్సరము మూడు నెలలు ఇలా ఉండేందుకు, తొమ్మిది నెలలు ఇలా ఉండేందుకు అవకాశం ఉంది అని సంక్రాంతి పురుషుడి లక్షణం ద్వారా తెలియజేస్తారు.
ఓహో!
మనకు సైన్యాధిపతి శని అయ్యాడు అంటారు. అనగానే ఏమవుతుంది? ఉద్రిక్త వాతావరణం ఉంటుంది, యుద్ధ వాతావరణం ఉంటుంది అంటారు. అవన్నీ లక్షణాలు. అది ఇండియాలో ఉంటుందా అంటే ఇండియాలో ఉండొచ్చు, పక్క దేశంలో ఉండొచ్చు. వ్యక్తిగతంగా ఆపాదించుకోకూడదు. ఇవి సహజమైన ప్రాకృతిక లక్షణాలు మాత్రమే. భయపడకండి. జ్యోతిష్యము ఒకళ్ళని భయపెట్టడానికి చెప్పబడలేదు. మీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తల గురించి మాత్రమే నిర్ణయం చేస్తుంది. భయపడకండి.
ధన్యవాదాలండి.
శ్రీరామరక్ష.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.